సుల్తానాబాద్ పట్టణంలోని శ్రీవాణి డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు లయన్స్ క్లబ్ నాయకులు. లయన్స్ క్లబ్ జిల్లా చీఫ్ కోఆర్డినేటర్ వలస నీలయ్య మీడియాతో మాట్లాడుతూ, గురువారం మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో సుల్తానాబాద్ పట్టణంలో ఉన్న శ్రీవాణి డిగ్రీ కళాశాలలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత కంటి పరీక్ష కేంద్రం నిర్వహించాము. ఈ పరీక్షలో దాదాపు 150 మంది పాల్గొన్నారు. వారందరికీ కంటి పరీక్షలు నిర్వహించారు. కొంతమందికి కంటి ప్రాబ్లం ఉన్న వారిని వెంటనే రేకుర్తి ఆసుపత్రికి బస్సు ద్వారా పంపించారు. పొరలు మందం ఉన్నవారికి, శుక్లాలు వచ్చిన వారికి, దాదాపు కంటి ప్రాబ్లమ్స్ ఉన్న 40 మంది వరకు పంపించామని, వారందరికీ ఉచితంగా కంటి వైద్య పరీక్షలు నిర్వహించి వారికి మేము సహకరిస్తామని వలస నీలయ్య అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ నాయకులు, ఈ కార్యక్రమంలో సుల్తానాబాద్ పట్టణానికి చెందిన లయన్స్ క్లబ్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. లయన్స్ క్లబ్ ఏర్పడినప్పటి నుండి ఉచిత సేవలు ఎన్నో చేస్తున్నామని, ముందు ముందు ఇంకా ఎన్నో సేవలు చేస్తామని వలస నీలయ్య అన్నారు.
లేదంటే నమ్మరే, చేసి సిట్టితే.
అద్దాల పరీక్ష చేసుకుని అటు పంపిస్తాం.
హలో హలో, ఆగుతావా ఆగవా నువ్వు?
ఎక్కండి.
ఈరోజు సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత నేత్ర వైద్య శిబిరము నిర్వహించడం జరిగింది. సుల్తానాబాద్ మున్సిపల్ పరిధిలోని శ్రీవాణి కళాశాలలో ఈ యొక్క కార్యక్రమాన్ని రేకుర్తి కంటి ఐ ఆసుపత్రి వారి సహాయ సహకారాలతోటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో దాదాపు 150 మందిని స్క్రీనింగ్ చేయడం జరిగింది. అందులో ఒక 40 మందిని కంటి చికిత్సా శిబిరము ఉచితంగా ఆపరేషన్ కొరకు రేకుర్తి ఐ హాస్పిటల్కు పంపించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ సభ్యులందరూ పాల్గొన్నారు. మరి అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా సుల్తానాబాద్ క్లబ్ సభ్యుడైనటువంటి మాటేటి ప్రవీణ్ గారు, జిల్లా
మిట్టపల్లి.
సారీ, మా జిల్లా కోఆర్డినేటర్ మిట్టపల్లి ప్రవీణ్ గారు కూడా విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ సభ్యులందరికీ మరియు ప్రెసిడెంటు మాటేటి సంజీవ్ గారికి, సెక్రటరీ పిట్టల వెంకన్న గారికి, మరి అదేవిధంగా సాంబమూర్తి, పూసాల సాంబమూర్తి గారికి ఈ యొక్క
ఆధ్వర్యంలో ఈరోజు స్థానిక శ్రీవాణి డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన ఉచిత నేత్ర వైద్య శిబిరానికి విశేషంగా స్పందన వచ్చింది. దాదాపుగా ఈరోజు 150 మంది కంటి రోగులు చికిత్స నిమిత్తం ఇక్కడ ఈ శిబిరానికి రావడం జరిగింది. అందులో కంటి శుక్లాలు మరియు కంటి లోపాలు ఉన్నవారికి, మందత్వం కలిగిన వారికి ఒక 40 మందిని గుర్తించి వారిని ఉచితంగా రవాణా సదుపాయంతో రేకుర్తి కంటి ఆసుపత్రికి తరలించడం జరుగుతుంది. అలాగే వారి వెంట ఒక సహాయకుడికి కూడా ఉచితంగా భోజన వసతి సదుపాయం కూడా కలిగించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి జిల్లా district governor, past district governor అయినటువంటి కొండా వేణుమూర్తి గారు, అలాగే చిదర సురేష్ గారి సహాయ సహకారాలతో, అలాగే రేకుర్తి కంటి ఆసుపత్రి వైద్యులు, వైద్య నిపుణులు ప్రభాకర్ గారి, డాక్టర్ల వారి యొక్క నేతృత్వంలో దీని యొక్క ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి శ్రీవాణి డిగ్రీ కళాశాల వారు.